ఇదిగోండి ఈరోజు బెండకాయ కోడిగుడ్డు పులుసు అండి. మీకు అన్నీ వివరిస్తాను. గుడ్లు అండి, ఇదిగోండి ఉల్లిపాయ అండి, పచ్చిమిర్చి, చింతపండు, మీగోండి బెండకాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, మెంతులు, మినపప్పు, ఎండుమిర్చి అండి తాలింపుకి. ఇవన్నీ మీకు మళ్ళీ చూపిస్తాను. ఇవిగోండి గుడ్లు ఇందులో వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే కంటే కొంచెం చక్కగా ఉంటాయి, పాడవకోకుండా. కొంచెం ఆయిల్ తగిలిస్తే కొంచెం ఆయిల్ పోసామండి. చూసారా, గుడ్డు చక్కగా ఉంటుందండి, పాడవకోకుండా చక్కగా వస్తాయి ఒలిచేటప్పుడు. అందుకండి మీకు అన్నీ మళ్ళీ తయారయ్యాక నేను అన్నీ చూపిస్తా. ఓకే అండి, ఆయిల్ పోసుకుంటున్నాం. ఆయిల్ పోసానండి. ఇప్పుడు వెల్లుల్లిపాయ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయ వేసానండి. వెల్లుల్లిపాయ, మెంతులు, మినపప్పు, ఈ తాలింపులు అవి ఇవన్నీ వేసాను. మెంతులు పులుసులో వేసండి, పొడి వేసుకోవచ్చు, మెంతులైనా వేసుకోవచ్చు, అది ఇష్టానుసారంగా ఉంటుంది. ప్రతి పులుసులో తగిలించాలండి. కరివేపాకు, తాలింపు వేగిపోయిందండి. ఇదిగోండి ఉల్లిపాయలు తగిలించేద్దాం. పచ్చిమిర్చి చూసారా, ఈ రకంగా తిప్పుకోవాలి. కొంచెం లైట్గా ఏగాక ఇదిగోండి చక్కగా ఏగిపోయినాయి ముక్కలు. ఇదిగోండి ఏగినాయండి. ఇదిగోండి బెండకాయ, చూసారా బెండకాయ ఇవి కూడా వేసాం కదండి. ఇదిగోండి ఎగ్, కొంచెం ఉప్పు వేద్దామండి. ఉప్పు వేద్దామండి. కల్లుప్పే వాడతానండి నేను. ఇదిగోండి ఈ విధంగా ఉప్పు వేసాను. కొంచెం ఇదిగోండి పసుపు, కారం కలబెట్టుకోవాలండి చక్కగా. కొంచెం మగ్గనిద్దామండి. చూసారుగా, చూసారా ఎంత చక్కగా మగ్గిపోయినాయండి. మగ్గిపోయింది కాబట్టి ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసుకుందామండి. ఇదిగోండి ఆల్రెడీ తీసేసి ఉంచాను చింతపండు పులుసు. ఇదిగోండి చూసారా, గుడ్లు చక్కగా మనం ఆయిల్ వేసి ఉప్పు వేసి చక్కగా ఇది చేసాం కదా, దాని మూలంగా చక్కగా ఉన్నాయి గుడ్లు. చూసారా, అది పాడవకుండా చక్కగా బాగా ఇదిగా ఉంటాయండి, స్మూత్గా ఒలుచుకోవచ్చు అండి. దీంట్లో కొంచెం బెల్లం ముక్క, ఇదిగోండి బెల్లం ముక్క తగిలిద్దాం, బాగుంటుంది టేస్ట్ బెల్లం తగిలిస్తే. చూసారా, మీకు మళ్ళీ రెడీ అయ్యాక నేను చూపిస్తానండి. అదిగోండి ఉడుకుతుంది అండి. బెండకాయ కోడిగుడ్డు పులుసు రెడీ అండి. చూసారా సూపర్గా తయారైంది. చూసారా ఎలా ఉడుకుతుందో. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.